Friends good morning. యాక్చువల్గా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి పొలం దగ్గర ఉన్న ముళ్ళ కంపలు అనమాట. ఇది పొలం దగ్గరికి వెళ్ళే దారి, మా చేను ఎదురుగా ఉన్న డొంక అనమాట ఇది. ఆ డొంక మీద ఉన్న ముళ్ళ చెట్లు ఇవన్నీ క్లియర్ చేయకపోతే ఏమవుతుందంటే ఈ పంట చేతికి వచ్చే టైం అంటే వరి పైర్లు తర్వాత మినుము పైర్లు ఏంటంటే ఈ ఎలుకల సమస్య అనేది బాగా ఎక్కువైపోతుంది. ఈ చెట్లు ఉండేటప్పటికి ఆ ఎలుకలు మొత్తం లోపలికి వెళ్ళిపోతున్నాయి. తీరా ఎలుకలు పట్టడానికి వచ్చేవాళ్ళు ఏమో అమ్మో పోయి అక్కడ అక్కడ ఏవి పడితే అవి ఉంటాయి, మేము ముళ్ళల్లోకి వెళ్ళి ఎవడు పడతాడు అంటున్నారు. అవేమో లోపలికి వెళ్ళిపోయి ఓన్లీ ఈ వరి చిగురు తగులుతుంది అనమాట. నాటి నాటిన తర్వాత ఒక అరవై రోజులకి చిగురు అంటే కంకి రావటం అనేది స్టార్ట్ అవుతుంది లోపల. అప్పుడు ఏమవుతుందంటే పైరు తీపిదనం వచ్చేస్తుంది. ఇక ఎలుకలు దా వాటికి ఏం తెలుసు, అవి ఏదో పనికి వచ్చేస్తాయి అన్నట్టుగా మొత్తం కొరికి ఆగం ఆగం చేస్తాయి. ఈ ఎలుకలు ఒకటి, ఎంటవలు ఒకటి, వీటి వల్ల ఏంటంటే విపరీతమైన నష్టం అనమాట. కొన్ని ఏరియాల్లో అయితే ఒక ఒక టెన్ పర్సెంట్ వరకు నరికేస్తాయి. ఎకరంలో టెన్ పర్సెంట్ నరకటం అంటే ఆల్మోస్ట్ ఒక రెండు మూడు బస్తాలు, దాని ఖర్చు మినిమం ఒక నాలుగైదు వేలు ఉంటుంది. ఇవి క్లియర్ చేస్తే ఏమవుతుందంటే అంత త్వరగా రావు. ఏదన్నా ఉన్నా సరే ఈ ఎలుకలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం ఈజీగా దొరుకుతాయి కాబట్టి ఈ చెత్త అంతా క్లియర్ చేపిస్తున్నాం అనమాట. ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒకసారి తీపిచ్చాను చాలా వాటికి, ఇంకా కొంచెం ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే ఇంకా సమ్మర్లో అయితే పూర్తిగా తీసేసి మొత్తం తగలబెట్టేసేవాళ్ళం. ఈ క్రేన్ వాళ్ళు ఏంటంటే మన కుక్కల కోసం రావాలంటే ఇక్కడ చేసేది అరగంట పని అయితే వాళ్ళు రావటానికి ఇంకో రెండు వేలు అలా అడుగుతారు. ఈ క్రేన్ ఉంది కదా, గంటకు వచ్చి పదమూడు వందల రూపాయలు అలా ప్రైస్ తీసుకుంటున్నారు వాళ్ళు. ఇది కూడా చాలా పాతది అయిపోయింది కాబట్టి అంత తీసుకుంటున్నారు. సో అలా డొంక మొత్తం క్లీన్ చేయించేసి, మొత్తం అంటే ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ వరకు క్లీన్ చేయించేసాను. ఇది ఈరోజు మన వీడియోలో మెయిన్గా ఇవన్నీ తీపిచ్చేసిన తర్వాత ఒక టెన్ డేస్ అయితే అవంతా మట్టి కొంచెం తడిగా ఉంది, అది ఎండిపోతే ఇక్కడ ఏదన్నా జొన్న కానీ ఏదన్నా జల్లితే అది గేదెలకి గడ్డిగా మేతగా యూజ్ అవుతుంది. ఒక రెండు మూడు సార్లు గడ్డి వస్తుంది. ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో సబ్సిడీ మీద ఏదో గడ్డి విత్తనాలు ఇస్తున్నారు ఈ మధ్య, అవి తీసుకొచ్చి చల్లేస్తే వర్షాలు ఎటు పడతానే ఉంటాయి కాబట్టి ప్రత్యేకంగా వాటర్ పెట్టే పని ఏమి ఉండదు. ఒక రెండు మూడు సార్లు గడ్డి వస్తుంది ఈ సంవత్సరం మొత్తం మీద. అవి ఒక గేదెకి రెండు గేదెలకి సరిపోతూ ఉంటుంది చక్కగా. సో ఇదండి, చూసారా ఎంతంత కప్పు ముట్టేటప్పటికి ఇలా ఉంది. చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా మ్యాక్సిమం ఈ ఏరియా మొత్తం ఇంకా మ్యాక్సిమం ఏమి ఉండదు. ఇక మాది ఒక ఆల్మోస్ట్ ఒక two hundred feets three hundred feets ఉంటుంది మా ఎదురువాడికి. ఇవన్నీ క్లియర్ చేయిస్తే టప్పటికి ఒక గంట ముప్పై నిమిషాలు పట్టింది ఇదంతా మొత్తం అయిపోయేటప్పటికి. గంటకు వచ్చి పదమూడు వందల కాడికి అవి ఒక ఏడు వందలు, ఇవి పదమూడు, రెండు వేలు. ఆ క్రేన్ అతనికి ఒక వంద రూపాయలు తీసుకున్నాడు, అన్న కమిషన్ అన్న టిప్పీవా అన్నట్టుగా.
అదేందో రైతులకి టిప్పులు ఇచ్చేవాడు ఎవడుండడు. రైతుల దగ్గరికి వచ్చి పని చేసిన ప్రతి ఒక్కడికి టిప్పులు అంటారు, పని చేయడానికి వచ్చిన వాళ్ళు థమ్సప్లు అంటారు, టిఫిన్ అంటారు, ఇన్ని అడుగుతారు. పండించేవాడికి మటుకు ఏమీ ఉండదు. వీడు మటుకు వచ్చిన ప్రతి ఒక్కడికి ఏదో ఒకటి ఇవ్వాలి. ఈవెన్ నార్మల్ అసలు ఇప్పుడు ఎలా ఉందంటే పని చేసేవాడికి మందు ఇస్తే, డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా మాకు ఒక క్వార్టర్ మందు ఇస్తే వస్తాం అనే స్టేజ్కి వెళ్ళిపోయారు అన్నమాట వాళ్ళ జనాలు కూడా. వీళ్ళకి ఏదో పట్టింది, మాకు ఏదో జనాల కోసం పండిస్తున్నాం అన్నట్టు తయారైంది అసలు ఇప్పుడు. ఇదండి ఈరోజు మ్యాక్సిమం అయిపోయింది. ఇంకా ఇంకా చిన్న చిన్న చెట్లు అన్నీ ఉన్నాయి. ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయింది కాబట్టి ఇంక వెళ్ళిపోతాం. ఇంకా ఈ త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏమవుతుందంటే ఈ వర్షాలకి కట్ట మీద మట్టి అంతా జారి పొలంలోకి రావటం ఎక్కువైందనమాట. ఒకప్పుడు మనిషి చేసేవాళ్ళు, ఇప్పుడు అసలు మనుషులు చేసేవాళ్ళు కూడా లేరు. ఒకవేళ చేసిన ఏదో ఒక గంట రెండు గంటలు చేసి మేము చేయలేము, దానికి తోడు డబ్బులు కూడా బాగా ఎక్కువగా అడగటం మొదలుపెట్టారనమాట. అందుకని ఈ క్రేన్తో అయితే ఈజీగా ఉంటుంది. చూసారా, ఇది పొలంలో జారిపోయిన మట్టి అంతా పైకి లాగి ఆ కట్ట మీద పోసేసాం అనమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో ఇప్పుడు. సో నా ఈ పొలం రిలేటెడ్గా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి చేసిన తర్వాత ఎలా నీట్గా వచ్చేసిందో. ఇక్కడ జొన్న జల్లేసి పైన ఒక మండ.